మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, సెప్టెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుందంటారు? ఓవరాల్గా ఈ మాసం మొత్తం మీద ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకోవాలంటారు?
చాలా మంచి విషయం అడిగారు. వృశ్చిక రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల భాద్రపద మాసం మూడు పువ్వులు ఆరు కాయలు స్వర్ణయుగం. ఏమిటి స్వర్ణ యుగం అన్నట్టుగా స్వర్ణ మాసం, స్వర్ణ మాసం, బంగారు మాసం అన్నమాట. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ ఈ మాసం అనేది బంగారు మాసమే. వాస్తవంగా ఆర్థిక పరంగా ఏ పని చేసినా కలిసే వస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు. అది వాళ్ళ వాళ్ళ జాతక ప్రకారంగా ఏది చేస్తే బాగుంటుంది అన్నట్టుగా, ఏది ఎవరికి ఏది బాగా కలిసి వస్తుంటే ఆ ప్రతి వ్యాపారంలో కూడా, అంటే ఇది అది అని లేకుండా ఏ ఏ రంగంలోనైనా కూడా వీళ్ళు రాణించగలుగుతారు. ఆటోమేటిక్గా వృశ్చిక రాశి వాళ్ళే చాలా టాలెంటెడ్, మల్టీ టాలెంటెడ్ పర్సన్స్ అన్నమాట. ఇది వీళ్ళు ఏ దానికైనా కూడా, ఎంత కష్టానికైనా కూడా ఎను తిరిగిన వాళ్ళే. కష్టం అలాగే ఉంటుంది, దానికి ఫలితం కూడా అలాగే ఉండాలి. వీళ్ళకు కష్టము ఉన్నా దాన్ని ఎంత కష్టాన్నైనా సరే డీల్ చేయగలుగుతారు, ఫేస్ చేయగలుగుతారు, దాన్ని పోరాడగలుగుతారు. సాధించే మనస్తత్వం, పట్టుదల అనేది వీళ్ళల్లో అధికంగా ఉంటుంది. కానీ దానికి తగిన ప్రతిఫలం ఉంటే మాత్రం వదిలిపెట్టరు. లేదనుకోండి దాన్ని క్షణం కూడా దాని గురించి ఆలోచించరు. అది ఎంత లాభమైనా సరే కూడా వదిలేస్తారు. అంటే మనసుకు నచ్చాలి. ఏమిటి మనసుకు నచ్చాలి, అది లాభమా నష్టమా అన్నది వెనక ముందు ఆలోచించరు. అంతేకాకుండా ఈ రాశి వాళ్ళకి ఈ మాసంలో వివాహ ప్రయత్నాలు కూడా చూసుకోవచ్చు, ప్రయత్నం చేసుకోవచ్చు. వెంటనే చకచకా జరిగిపోయే అవకాశం ఉంది. అంటే టకటకటగా కుదిరిపోవడం. మినిమం ఇరవై ఏడు సంవత్సరాలు వచ్చాయా ఈ సంవ ఈ సంవత్సరంలో వివాహం అయిపోతుంది. వివాహ ప్రయత్నాలు అనేది ప్రశాంతంగా ఈ భాద్రపద మాసంలో పెళ్లి చూపులు చూసుకోవడం, కొత్తగా చూడడం అనేది ప్రారంభం చేసే వాళ్ళకి వెంటనే కూడా కుదురుతుంది. ఆల్రెడీ ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి వాళ్ళకైతే ఈ మాసంలో శుభవార్తలు వింటారు. దీంతోపాటు ఆర్థిక పరంగానూ బాగా కలిసి వస్తుంది. ఉన్న పలానా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. పెద్దల నుంచి కానీ, ఇటు అత్తగారింటి తరపు నుంచి కానీ, అంటే భార్య తరపు నుంచి కానీ, లేదంటే పుట్టింటి నుంచి కానీ ఆర్థిక పరంగాను కలిసి వస్తుంది. సోదరులు లేదంటే తోబుటోవులు, సోదరీలు వాళ్ళ చ వాళ్ళ యొక్క సహాయం కూడా అందే అవకాశం ఉంది. వీళ్ళతోనే కాకుండా మనం చేసే వృత్తి ఉద్యోగాలు ప్రమోషన్ పొందే అవకాశము ఉంది. వీళ్ళకు గృహ యోగం కూడా కలిగే అవకాశము ఉంది. నూతన గృహయోగం, కొత్తగా ఇల్లు కొనాలనుకున్న వాళ్ళకి వీళ్ళు అది కలిసే వస్తుంది, కొనొచ్చు కూడా. అంటే కలిసి వస్తుందా రాదా, మనం కొంటే ఏమవుతుంది అనే భయాలు అక్కర్లేదు. ప్రశాంతంగా ఈ మాసంలో ఏ పని చేసినా జీవితాంతం అది కలిసే వస్తుంది. నూతన వాహన యోగము ఉంది, నూతన ఉద్యోగ ప్రాప్తి ఉంది. లేదు ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ప్రమోషన్స్ ఉన్నా ఉన్నాయి, లేదంటే ఉద్యోగం మారే అవకాశం ఉంది. అంటే ఎందుకు మారాలి అంటే వాళ్ళు ఇంకా దాని నుంచి పై స్థాయికి ఎదగడం కోసం మారే అవకాశం ఉంది. స్థాన చలనాలు కూడా ఉన్నాయి. అంటే విదేశాలకు వెళ్ళే ఉద్యోగరీత్యా చేసేటువంటి వాళ్ళకు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి విషయాలలో మాత్రం వెనకంజ వేయరు. ఎంతైనా సరే ఖర్చు పెట్టి నూతన వస్తువులు, వాహనాలు, గృహాలు, ఆభరణాలు, ఇంకా సుందరమైనటువంటి వస్తువులు, ఇంటికి సంబంధించినటువంటి అలంకరణ చేసుకునేటువంటి వా వాటి గురించి ఎంత ఖర్చు అయినా పెట్టి వాటిని కొంటారు. ఇలాంటివన్నీ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇంకా చెప్పాలి అంటే ఈ అపసవ్య గ్రహణ దోషం, అపసవ్య గ్రహణ దోషం వీళ్ళకు సవ్యంగా మారే అవకాశం ఉంది.
గ్రహణ దోషం
ఇదేమిటి అపసవ్య కాల సర్పదోషం, అపసవ్య గ్రహణ దోషము వీళ్ళకు సవ్యంగా మారుతుందంటే శుభప్రదంగా మారబోయే అవకాశం ఉంది. ఈ గ్రహణ దోషం ఉన్న రాసులలో వృశ్చిక రాశి వాళ్ళకి యోగాన్ని కలగచేస్తుంది. అయితే యోగం అంటే కొన్నిట్లో మాత్రమే, మళ్ళీ అన్నిటికీ కాదు, ఆర్థికపరమైనటువంటి యోగాన్ని కలగచేస్తుంది ముఖ్యంగా. ఆ విషయాలలో అన్నిట్లోనే బాగున్నా ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త జాగ్రత్త ఉండాలి. కాస్త కడుపుకు సంబంధించి, పేగులకు సంబంధించినటువంటివి, కడుపుకు సంబంధించినటువంటివి, కాస్త నరాలకు సంబంధించినటువంటివి, కంటికి సంబంధించి, కడుపుకు సంబంధించే కాకుండా కింది భాగాలు అంటే అంగాలు, అండపిండాలకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్, వాటి రో రోగాలు, వాటికి ఆపరేషన్లు జరిగేటువంటి ముంపుకు గురి అయ్యే అవకాశాలు మాత్రం ఉన్నాయి. అయితే అది గ్రహణ దోష ప్రభావం పాజిటివ్ ఉన్నప్పటికీ కూడా ఆల్రెడీ వీళ్లకు ఆరోగ్య విషయంలో మాత్రమే అది కాస్త దోషాన్ని కలగచేస్తుంది. నీటి గండాలకు సంబంధించి, నీటి ఊపిరితిత్తులకి సంబంధించి, ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉంది. శ్వాసకోశాలకు సంబంధించి ఆస్మా అంటారు కదా, ఇటువంటి వాటికి సంబంధించి జల సంబంధమైనటువంటివి, ఉదర సంబంధమైనటువంటివి, వీటికి సంబంధించి కాస్త జాగ్రత్త, ముందే జాగ్రత్త పడడం మంచిది. ఎందుకంటే మనం దాంట్లో నష్టపోవడం కన్నా దాని నుంచి మనము రికవరీ బయటపడాలి. అందుకనేసి తగిన జాగ్రత్త తీసుకోండి, బాగుంటుంది. అలాగే వాస్తురీత్యా వీళ్ళకు చక్కగా చెప్పాలి అంటే నెంబర్ వన్ అయితే దక్షిణ ఫేస్ ఎవరికి? వృశ్చిక రాశి వాళ్ళకి. లేదు తూర్పు ఫేస్ ఎవరికి? వృశ్చిక రాశి వాళ్ళకి. మామూలుగా రాశిరీత్యా రాశిరీత్యా దక్షిణం కానీ తూర్పు కానీ చక్కగా కలిసి వస్తుంది. పడమర అనేటప్పటికీ కొంతమందికి కలిసి వస్తుంది, కొంతమందికి కలిసి రాదు వృశ్చిక రాశి వాళ్ళకి. కాబట్టి ఏదైనా సరే వాళ్ళు చేయాలనుకున్నా, లేదా ఇంట్లోంచి రోజు ప్రతిరోజు బయటికి వెళ్ళాలన్నా దక్షిణ ఫేస్ అయినా సరే దక్షిణముఖంగా బయలుదేరినా విజయం వరిస్తుంది, తూర్పు ముఖంగా వెళ్ళినా కూడా విజయం వరిస్తుంది.
ఇక న్యూమరాలజీ పరంగా ఏదన్నా సూచన ఉందా వీళ్ళకి ఏదన్నా?
మంచి విషయం అడిగారు. వృశ్చిక రాశి వాళ్ళకి వచ్చేటప్పటికి న్యూమరాలజీ న్యూమరాలజీ ప్రకారంగా చూసుకుంటే అదృష్టప్రదమైనటువంటిది ఒకటి, రెండు, మూడు, తొమ్మిది. ఇవి వీళ్ళకు చాలా అదృష్టప్రదమైనటువంటి సంఖ్యాశాస్త్రం. ఎటు తీసుకున్నా కూడా ఈ నెంబర్లు మాత్రం వీళ్లకు పాజిటివ్ను కలగచేసేటివే. రాశి ప్రకారంగా తీసుకున్నా, ఎవరెవరు పుట్టిన టయాన్ని బట్టి తీసుకున్నా, ఎలా తీసుకున్నా కూడా వృశ్చిక రాశి వారికి చక్కగా కలిసి వస్తాయి. ఏమిటి ఇది అంటే మనం ఒక ఫోన్ సిమ్ కొనుక్కున్నా ఆ పది అంకెల్ని సెలెక్ట్ చేసుకోవడం, ఫోన్ నెంబర్లు. ఆ సెలెక్ట్ ఏమిటి అంటే మనకు వృశ్చిక రాశి వాళ్ళకి ఒకటి, రెండు, మూడు, తొమ్మిది అంకెలు మాత్రమే ఉండాలి. మళ్ళీ మనం పది అంకెల్ని కలిపి కూడుకుంటే టోటల్ వచ్చేటప్పటికి కూడా వన్ టోటల్ కానీ, టూ టోటల్ కానీ, త్రీ టోటల్ కానీ, లేదా నైన్ టోటల్ కానీ, ఈ నాలుగు టోటల్లో ఏ టోటల్ వచ్చినా కూడా ఆ ఫోన్ నుంచి వీళ్ళకు అన్ని శుభవార్తలే వింటుంటారు. అదే వాహనం అయితే కారు కొన్నాము, అది దానికి ఇదే నెంబర్లు ఇదే టోటల్ అనుకోండి, మళ్ళీ ఆ కొన్న కారు కొద్ది రోజుల తర్వాత ఇంకా దగ్గరలోనే అంటే సంవత్సరానికో రెండేళ్లకో మూడేళ్లకో రెండేళ్లకే మళ్ళీ ఇంకొక పెద్ద కారు దానికంటే ఇంకా ఎక్కువ రేటు పెట్టి కొనే స్థాయికి ఎదుగుతారంటే ప్రజెంట్లీ మనం ఒక ఆరు ఏడు ఎనిమిది లక్షలు పెట్టి కారు కొన్నాం, దానికి ఈ నెంబరే ఉన్నట్టయితే అది మనకు కలిసి వస్తుంది. దానివల్ల మనము కాస్త ప్రశాంతంగా దాని ద్వారా కూడా సంపాదించగలుగుతుంటాము. సంపాదించి తిరిగి రెండు సంవత్సరాలు మళ్ళీ చూసుకునేటప్పటికి ఇంకో ముప్పై నలభై లక్షలు పెట్టి కారు కొనే స్థాయికి ఎదుగుతాం. సంపాదిస్తేనే కదా మనం కొనగలుగుతాం.
అవును.
అలా ఆ విధంగా ఈ విధంగా కూడా కలిసి వచ్చే అవకాశం అధికంగా.
సో ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి బట్టి విశేషంగా ఎలాంటి దైవారాధన పరిహారాలు చేసుకుంటే ఇంకా బాగుంటుందంటారు వీళ్ళు?
మంచి విషయం అడిగారు.
ఎట్లాగో వీళ్ళకి వృశ్చిక రాశి వారికి అధికంగా కుజదోషము, సర్పదోషాలు అధికంగా ఉంటాయి. అయితే వీళ్ళు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పుట్టమన్నే వీళ్ళకి కూడా. అంటే ఏమిటి ఇది పుట్టమన్ను అన్ని రాసులకు వారికి అనే అనేదానికన్నా కూడా మనము ఒక్కొక్క గ్రహం గురించి ఒక్కొక్కసారి చేయలేంగా. వీళ్ళన్నిటికీ కలిపి ఒకే ఒక రెమెడీ మనం ఫాలో కావాలి. ప్రతిదానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళాలి అంటే కూడా మనిషికి సమయం కుదరకపోవచ్చు, టైం కుదరకపోవచ్చు. ఇవన్నీ కుదిరిన మనసుకి ఏమిటి మనం ఖర్చు పెట్టి చేయాలనా, ఏమిటి ఖర్చు పెట్టి చేయాలనా అని అని చెప్పేసి ఒక ఆలోచన రకరకాలు ఉంటాయి. అందుకనేసి సింపుల్ రెమెడీని, ఖర్చు రూపాయి ఖర్చు లేదు. ఈ మాసం మనం చెప్పే ప్రతిదీ కూడా
ఫ్రీ.
కానీ దీనివల్ల వన్ వెయ్యి శాతం బాగుపడతారు. అదే పుట్టమన్ను తెచ్చుకొని స్వయంగా వీళ్ళే పూజ పూజలో పాల్గొని ఆ పుట్టమన్నుతోటి విగ్రహం మన చేసుకొని పెట్టి పూజించి ఎరుపు అక్షంతలతోటి పూజించి చక్కగా అయిపోయిన తర్వాత ఆ పుట్టమన్నునే వీళ్ళు ప్రతిరోజు పగలు రాత్రి బొట్టు పెట్టుకుంటూ ఆ పుట్టమన్నుతోటి బొట్టు పెట్టుకుంటూ ఉన్నట్టయితే వీళ్లకు ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. దీంతోపాటు ఇందాక మనం చెప్పుకున్నాం ఏమని, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. అదే పుట్టమన్నుతోటి బొడ్డుకి నెయ్యి కాస్త పుట్ట ఆ గణపతిని చేసిన ఆ గణపతిని మనము కాస్త బొడ్డుకి చుడుతూ ఉండాలి. అది పగలైనా సరే, లేదంటే రాత్రి పనుకునేటప్పుడైనా సరే. ప్రతిరోజు చేయకపోయినా ఆదివారము, మంగళవారము ఈ రెండు రోజులు చేస్తే చాలు. ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్య అయినా వాటి నుంచి మేజర్గా పెద్ద భారీ స్థాయిలో నష్టపోకుండా, అటు శరీర బాధకు గురి కాకుండా, ప్రమాదాలకి గురి కాకుండా వీటన్నిటి నుంచి కూడా బయటపడతారు. ఒకవేళ ఆపరేషన్ జరగాల్సింది వచ్చిందనుకోండి, ఆ ఆపరేషన్ కూడా సక్సెస్ అవుతుంది కదా. ఏమవుతుంది? ఫెయిల్ కాకుండా సక్సెస్ అవుతారు కదా. దాంట్లో కూడా మనము మళ్ళీ పూర్తిగా రికవరీ కోలుకుంటాం కదా, అది కూడా అదృష్టమే. ఈ రోజుల్లో ఆపరేషన్ జరిగినా అది సక్సెస్ అవుతుందా లేదా అనేది ఎవరూ ఊహించలేరు. ఇవన్నీ చూసినటివే, అనుభవించినటివే, అంటే రీసెర్చ్ అంతా. ఆపరేషన్ జరిగిన వాళ్ళు ఇన్ఫెక్షన్ అయిపోయి మళ్ళీ చనిపోయినటువంటి దాఖలాలు దండిగానే ఉన్నాయి. అది సెట్ కాక వాటిని మళ్ళీ ఇంకా చెప్పాలంటే ఈ విషయంలో కాస్త చెప్పాల్సిందే. మాకు దగ్గరలో ఉన్న వాళ్ళే, తెలిసిన వాళ్ళే, వాళ్ళు పూలు అమ్ముకుంటారు, భర్త ఏమో ఎర్రగడ్డలు బండి మీద పెట్టుకొని దుబ్బుకొని అమ్ముకుంటుంటాడు. వాళ్ళ అల్లుడికి యాక్సిడెంట్ అయితే ఆపరేషన్ చేస్తే, బాగా పెద్ద హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తే అది ఇంకా పాడైపోతుంది. ఏది కాలు మొత్తం పాడైపోతుంది, నీరు కారిపోతుంది, చెడిపోతుంది. అటువంటిదా వాళ్ళు ఎంత ట్రీట్మెంట్ చేసినా వాళ్ళు కూడా అర్థం కాలేదు డాక్టర్లకు కూడా. సరే ఏమిటి అని మొన్న వచ్చి కలిసి కలిసారు. కలిస్తే రుద్రాక్ష, గణపతి రుద్రాక్ష అని చెప్పేసి ఆ రుద్రాక్షకి ఒక లక్ష ఎనిమిది వేల మంత్రజపం చేసున్నాం. అటువంటి రుద్రాక్షని మెడలో వేసేటప్పటికీ అది ఇంకా చెప్పాలంటే చాలా పెద్ద మ్యాటర్, అది సింపుల్గా చెప్పేస్తాను ఆరోగ్య విషయంలో. ఆ తర్వాత మరుసటి రోజు మరుసటి రోజు నుంచే కాలు క్యూర్ అయిపోతూ వస్తుంది
రుద్రాక్ష వల్ల.
ఇది హండ్రెడ్ పర్సెంట్ సాక్ష్యం సాక్ష్యం ఉంది. వాళ్ళు ఎవరు కాకపోతే తెలిసిన వాళ్ళంతే. వాడు ఒక ఎంత సఫర్ అయ్యాడు, ఎంత డిస్టర్బ్ అయ్యాడు, అటువంటి వాడు మూడు రోజుల్లోనే మళ్ళీ యథావిధిగా రికవర్ అయ్యాడు. అంత తొందరగాను కొన్ని కొన్ని మెరాకిల్స్ జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని కొందరికి విచిత్రమైనటువంటి మెరాకిల్స్ జరుగుతూ ఉంటాయి. ఈ రోజున బ్రహ్మాండంగా ఉన్నాడు, ఈ రోజున బ్రహ్మాండంగా ఉన్నాడు. ఇంకా చెప్పాలి అంటే వాడికి ఏదో చేశారని చెప్పి ఏదో అది వాస్తవమే.
చేశారు,
దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ విచిత్రాలు జరిగాయి. ఆ వ్యక్తి ఉన్నారు మన ఇక్కడే మన దగ్గరే. ఆ రుద్రాక్ష తను ఒక ఇద్దరితో కలిసి పార్ట్నర్షిప్గా చేస్తున్నారు. వాళ్ళు ముగ్గురు కలిసి బైక్లో పోతున్నారు. బైక్లో పోతుంటే ఇతనికి బస్సుకి ఎదురుగా పోయింది మాత్రమే కనపడింది అంతే, ఇంక తర్వాత లేదు, అతను స్పృహ కోల్పోయాడు అనమాట. ఏం జరిగింది అని అంటే వాళ్ళిద్దరూ తప్పించుకున్నారు. ముందుండేవాడు వెనకుండేవాడు, మధ్యలో ఇతనున్నాడు. ఆ బస్సు కింద పడిపోయాడు. కాలు బస్సు ఎక్కిపోయింది ఎక్కిపోయింది కాలు ఇరిగిపోయింది. తని వాళ్ళు హాస్పిటల్కు వెతకబోయి ఆడ హాస్పిటల్లో ఆపరేషన్ చేసేంత వరకు కూడా తనకి స్పృహ లేదు, మనిషి ఇదైపోయాడు అనమాట. సరే అయిపోయింది, జరిగిపోయింది కదా. ఇది చేసుకొని బయటపడి అది చెడిపోతూ ఉంటే ఇంకా కాలు అప్పుడు మన దగ్గరికి వచ్చారు. వస్తే ఇది వేసిన తర్వాత ఏమైందంటే విచిత్రం చూడు, ఆ ఇద్దరు బైక్లో మళ్ళీ ఇది వేసి మనం గణపతి రుద్రాక్ష వేసిన మూడు రోజుల్లో జస్ట్ అంతే, వాళ్ళ వాళ్ళిద్దరు అదే బైక్లో వెళ్తూ అదే ప్లేస్లో ఎక్కడైతే ఇతనికి జరిగిందో అదే ప్లేస్లో వాళ్ళకి యాక్సిడెంట్ జరిగింది.
అప్పుడు నాకే విచిత్రం అనిపిస్తుంది. అంటే చెప్పినవాడు, ఆ దెబ్బతిన్నవాడు ఎవరైతే ఉన్నారో ఆపరేషన్ చేసుకొని ఆ రుద్రాక్ష వేసుకొని బయటపడ్డాడు చూడండి, అతనే చెప్తుంటే నాకు ఒక వింతగాను విచిత్రంగాను అనిపించింది. వాళ్ళిద్దరికీ ఎందుకు యాక్సిడెంట్ జరగాలి, ఏమిటి? అది కూడా జరిగితే ఇంకో చోట ఇంకో చోట ఎక్కడో వేరే వేరే ప్రాంతాల్లో జరగాలి కదా. ఇతనికి జరిగిన సేమ్ ప్లేస్లో ఎందుకు వాళ్ళకి జరిగింది? అప్పుడు మనం కూడా నమ్మాల్సింది వస్తుంది. ఉన్నాయా, చేస చేశారా, చేస్తే ఇంత విధిగా ఇంత విధంగా జరుగుతుందా, అదే చేసుకున్న వారికి చేసుకున్న అదే అన్నట్టుగా తప్పు చేశారా, తప్పు చేసినందుకు తగిన శిక్ష అనేది వాళ్లకు జరిగిందా? వాళ్ళు చెప్ అతను చెప్తుంటే ఇంత ఉంటుందా అన్నది మనమే ఆశ్చర్యపోయినటువంటి సంఘటన. ఇట్లాంటివి వింతలు, విచిత్రాలు, ఊహించని సంఘటనలు. కాలం అనేది ఏది ఎక్కడ ఏది వదిలిపెట్టదు, తను పని తను చేసుకుంటూ పోతూ ఉంటుంది. జరిగేది జరక్క మానదు. దాన్ని తప్పించుకోవడానికి మనము ఈ అన్వేషణ మార్గాలు, అది కూడా వేరే వేరే కాదు కదా. ఏదైతే గ్రహాల ప్రభావం అయితే ఉందో వాళ్ళ నుంచి మనము తప్పించుకోవడానికి భక్తి అనే మార్గంతో ఈ యొక్క మార్గాన్ని ఎంచుకొని బయటపడుతున్నాం అన్నమాట. మనము మన కుటుంబము పెద్ద ఏదో మనము కుబేర్లు కాకపోయినా పర్వాలేదు, కానీ ప్రశాంతంగా మంచిగా ఉన్నామా లేదా, చక్కగా జీవిస్తున్నామా లేదా, అందంగా ఆరోగ్యంగా అన్ని విధాల సర్వ విధాల ప్రశాంతంగా మన సంసార జీవితం మూడు పూల ఆరు కాయలా సాగిపోతుందా లేదా చాలు, అదే పదివేలు.
సో ఓవరాల్గా సెప్టెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.